నమస్తే. ప్రతిలిపి ఒక తెలుగు యాప్. ఇది ఒక తెలుగులోనే కాకుండా మొత్తం పన్నెండు భారతీయ భాషల్లో వివిధ విభాగాల్లో కథలు, సీరియల్స్, అలాగే నవలలు ప్రచురిస్తుంది. ఉచిత యాప్ ఇది. ఎవరైనా సరే దీన్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకుని కథలు చదవచ్చు. రచయితలు అయితే తమ కథలు ఇక్కడ పబ్లిష్ చేసుకోవచ్చు. ఇది ఒక భారతీయ స్టార్టప్ కంపెనీ అన్నమాట. ప్రస్తుతం ఈ ప్రతిలిపిలో యాప్లో రెండు కోట్ల ఎనభై లక్షల మంది పాఠకులు ఉన్నారు. అయితే ఈ మధ్యనే అందరూ గుర్తించిన కొంత మనం గమనించిన విషయం ఏంటంటే మెల్లమెల్లగా బూత్ కథలు ఎక్కువవుతున్నాయి అందులో. అలాగే స్వలింగ సంపర్క కథలు, యువతను రెచ్చగొట్టే కథలు, ఇంకా దారుణం చిన్న పిల్లల లైంగిక కథలు అడపదడప మొదలైపోయినాయి. ఇంకా మరి ఏంటి ఈ ప్రతిలిపి యాప్, దీని వెనుక ఉన్నది ఎవరు, ఎవరు దీని వెనకాల దీనికి పెట్టుబడి పెడుతున్నది ఎవరు అంటే చైనాకు చెందిన కిమింగ్ వెంచర్ పార్ట్నర్స్, అలాగే Tencent, Korean gaming company Krafton కూడా ఇందులో పెట్టుబడులు పెట్టింది. చైనాతో ఇక్కడ ప్రజల డేటా షేర్ చేస్తుందనే ఆరోపణల పైన ఈ గేమింగ్ కంపెనీని, అంటే చైనాతో ఇక్కడ ప్రజల డేటాను అక్కడ షేర్ చేస్తుందని అలిగేషన్స్ రావడంతో ఈ గేమింగ్ కంపెనీ రూపొందించిన బీజీఎంఐ పబ్జి అనే ఆండ్రాయిడ్ గేమ్ను భారత్ రెండు వేల రెండులో బ్యాన్ చేసింది. తగిన హామీల చెక్స్ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ బ్యాన్ ఎత్తివేసింది. అమెరికా డీప్ స్టేట్ అలాగే సోరస్కి లింకులు ఉన్న ఒమీడియార్ అనే ఎన్జిఓ ఈ ము ఈ ప్రతిలిపిలో ముఖ్య పెట్టుబడిదారు అనమాట. ఈ ఒమీడియార్ గ్రూపే లెఫ్టిస్ట్ మీడియా పోర్టల్స్ అయిన the wire, అలాగే the news laundry, the Quint వీటన్నిటి కూడా ఫండ్స్ సమకూరుస్తుంది. ప్రతిలిపిలో వాళ్ళ వాటా పద్దెనిమిది శాతం. ఇక ఎఫ్సిఆర్ఏ నిబంధనలు ఉల్లంఘించినందుకు గతంలో సిబిఐ ఒమిడియార్పై కేసు పెట్టింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు చివరి నుంచి కూడా భారత్ భారతీయ అంటే భారతదేశానికి సంబంధించిన స్టార్టప్స్తో పెట్టుబడులు పెట్టమని ప్రకటించింది. అంటే పైన చెప్పుకున్న వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా వామపక్ష భావజాలానికి చెందినవి, అన్ని సాలెగూడులాగా ఇట్లా అల్లుకొని పోయినాయి అన్నమాట. ఈ దేశంలో తమ ఉదారవాద భావజాలాన్ని యువతలో విస అంటే తద్వారా ఆ పేరుతో ఉదార భావజాలం ఒక లిబరల్ ఐడియాలజీ పేరుతో యువతలో విశృంఖలత్వాన్ని పెంచడానికి, జాతీయవాద భావజాలానికి వ్యతిరేకంగా పనిచేయడానికి ఈ ముఠ రకరకాల ఎన్జిఓలు, మీడియా సంస్థలు ఆ సంస్థలను ఎన్జిఓలను ఇక్కడ ప్రారంభిస్తున్నాయి అనమాట, వెనుకుండి నడిపిస్తున్నాయి అనమాట. ఇక ప్రతిలిపికి మరొక అనుబంధ సంస్థ కూడా ఉంది. దాని పేరు West Land Books. West Land Books ఇది దేశ విదేశీ వామపక్ష భావజాల రచయితలు రాస్తున్న పుస్తకాలు, పేపర్లను ప్రచురిస్తూ ఉంటుంది. వారికి ఆర్థిక వనరులు సమకూరుస్తుంది. ఈ వెస్ట్ ల్యాండ్ బుక్స్ పబ్లిష్ చేసిన పుస్తకాల లిస్ట్ ఒకసారి మీరు చూస్తే అన్నీ కూడా భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినవి ఉంటాయి.
How long the moon can be caged అంటూ భారతీయ కారాగారాల్లో ఉన్న రాజకీయ ఖైదీల గొంతుకలు అంటూ వామపక్ష రచయిత్రులు ఫ్రాన్సిస్కా రెచ్చియా, సుచిత్ర విజయన్ రాసిన పుస్తకం పబ్లిష్ చేసింది అది. This too is India అనే పుస్తకంలో పూర్తిగా అంటే డైలాగ్స్ అంటే సంభాషణలు, వైవిధ్యం, అసమ్మతి అనే అంశాలపై మరొక ఉదారవాద రైటర్ గీతా హరిహరన్ రాసిన పుస్తకాన్ని పబ్లిష్ చేసింది అదే. ఇక అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అందరికీ సుపరిచితం. భారత హెడ్గా పనిచేసిన ఆకర్ పటేల్ అనేవాడు ఆ సంస్థను అడ్డు పెట్టుకొని పలు అంటే ఎంతో ఫ్రాడ్ చీట్ చేసినట్టు కూడా రుజువైంది. భారత ప్రభుత్వం ఆమ్నెస్టీ భారత విభాగంపై అలాగే ఆకర్ పటేల్పై చర్యలు కూడా చేపట్టింది. అయితే దాన్ని పత్రికా స్వేచ్ఛపై దాడి, హక్కులపై దాడి, భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి అంటూ గొడవ చేశారు మిగతా వాళ్ళందరూ. ఈ ఫ్రాడ్ స్టార్ ఆకర్ పటేల్ని భారత ప్రభుత్వం అన్యాయంగా ఇబ్బంది పెడుతోందంటూ గౌతమ్ భాటియా the sentence అనే బుక్ రాస్తే దాన్ని కూడా ఈ వెస్ట్ల్యాండ్ బుక్స్ పబ్లిష్ చేసింది. ఈ వెస్ట్ల్యాండ్ బుక్స్ సంస్థను ప్రమోట్ చేస్తున్న ఆ సంస్థ ప్రమోట్ చేస్తున్న రచయితలందరూ కూడా ఎవరంటే రొమిల్లా థాపర్ తెలుసు, సీమా చిష్టి ఏచూరి భార్య, ఉషా రామనాథన్ మానవ హక్కుల నేత, ఒడిషా మాజీ చీఫ్ జస్టిస్ ఎస్ మురళీధరన్ భార్య, ఢిల్లీ యూనివర్సిటీలో మార్క్సిస్ట్ ప్రొఫెసర్ అపూర్వానంద్, సోనియా ప్రభుత్వంలో ఎన్ఏసీలో మెంబర్గా పనిచేసిన హర్ష మందర్ తెలుసు. ఇలా అంతా ఇలాంటి వాళ్ళే అనమాట. ఆ బ్యాచ్ అంతా అక్కడ ఉంటుంది అనమాట. ఆ బ్యాచ్ను వీళ్ళు ప్రమోట్ చేస్తారు. సాహిత్య సేవ ముసుగులో విచ్చలవిడి శృంగార కథలు, స్వలింగ సంపర్క కథలు, పదమూడు పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్లలను లొంగ తీసుకోవడం ఎలా వంటి కథనాలతో ఈ ప్రతిలిపి ద్వారా దేశ యువతకు యువతకు ఉదారవాదం పేరుతో ముసుగులో సో స్లో పాయిజన్ లాగా ఎక్కిస్తున్నారు. ఇక దీని గురించి కొందరిని పలకరిస్తే చెప్పే మాట అసలేంటి ప్రతిలిపి ఏంటి అంటే తెలియని వాళ్ళు అంటే అసలేంటి ప్రతిలిపి ఏంటి అని పలకరిస్తే అడిగితే కొందరు కదిలిస్తే చెప్పే మాట, ప్రతిలిపి గురించి చాలా విన్నాం, చాలా మంచి యాప్ అది, ఎంతో గొప్ప రచయితలు ఉన్నారు, తెలుగులో ఈ మధ్య కాలంలో ఎంతో గొప్పగా రాయగలరా అన్నంత అనిపించేంత భాషా కోవితలు అందులో ఉన్నారు, తెలుగు భాషను కవితలను రాతను మాత్రమే ప్రేమించే రచయితలు కవులు కవయిత్రులు ఉన్నారు అందులో. వాళ్ళ భాషను ఆ సౌందర్యాన్ని పట్టుకోవడంలో ఎందరో భాషాభిమానులు పోటీ పడుతుంటారు అని అభిప్రాయాలు అనమాట దాని మీద. ఇక ఈ యాప్ తెలుగు విభాగాధిపతి జానీ భాష తక్కడిశిల, ఆయన దృష్టి కూడా చాలామంది తీసుకెళ్ళామని చెప్తున్నారు. అయితే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే అది కూడా సాహిత్యంలో భాగమే అంటూ ఆ బూతు రచనలను సమర్థించుకున్నారు, అన్ సమర్థించుకుంటున్నారు. అంతే కదా, ఆయన కూడా రాస్తాడు అవే బూతు భాషలు, బూతు సాహిత్యం.
ఆయన రాస రాసిన రచనలు ఒక్కసారి గమనిస్తే ఎంత అసహ్యంగా ఉంటాయో అసలు. చాలామంది చికాకు పడి అడిగితే, మెసేజ్ చేస్తే ఏంటి భాషలు, ఈ లిపిలో ఇలాంటి రాతలు ఏంటి అంటే, దాన్ని కూడా ఒక సమాజ సేవయే ఇది అన్నట్టుగా జనాలకు కూడా ఇంజెక్ట్ చేశాడు ఆయన ఆ బూతును. ఎవరన్నా రొమాన్స్ అన్న విభాగంలోకి దాంట్లోకి వెళ్ళి మీరు చూస్తే చాలా దారుణమైన రచనలు, అవి దారుణమైన రాతలు, పిచ్చి రాతలు, బూతు పచ్చి బూతు రాతలు. అది కూడా హోమ్ పేజ్ పైనే ఉంటుంది. ఇలాంటి అసహ్యకరమైన రచనలు చేసిన, చెప్పేది ఏముంది, కొత్తగా సాహిత్య అకాడమీ పురస్కారం కూడా అందుకున్నాడు. ఇక ప్రైవేట్గా మాట్లాడుకునేందుకు అందులో చాట్ బాక్స్ సదుపాయం పెట్టారు. దానివల్ల ఎన్నో అనర్థ ఎన్నో దారుణాలు జరిగినాయి. ఆడోళ్ళకు మొగలకు అదొక సీక్రెట్ ప్లేస్ అయిపోయిందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఆ పర్సనల్ చాట్ పూర్తిగా ఆర్గనైజ్ చేసేవారికి కూడా కనిపిస్తుంది కాబట్టి ఎవరైనా ఎదురు తిరిగి మాట్లాడితే, ప్రశ్నిస్తే వాళ్ళ లొసుగులు ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఎప్పుడైనా చాటింగ్కి వచ్చారా, ఎవరితోన్నా మాట్లాడారా అని అడ్డు పెట్టుకొని బెదిరింపులు బెదిరిస్తారేమో అని చాలామంది మౌనంగా ఉంటున్నారని తెలిసింది. స్వీయ ప్రచురణ మాధ్యమంగా ప్రసిద్ధి చెందిన ప్రతిలిపి ఇతర భాషల్లో ఎలా, ఇతర భారతీయ భాషలు అంటే మొత్తం పన్నెండు భాషల్లో ఉంది కదా, ఎట్లా ఉందో తెలియదు కానీ తెలుగులో మాత్రం ఎప్పుడో ఒక డేటింగ్ యాప్గా మారిపోయింది. అయితే తర్వాత క్రమక్రమంగా నిజమైన సాహిత్య అభిమానులు దాదాపు అందులో తమ రచనలు పబ్లిష్ చేయడం మానేశారు కూడా ఎప్పుడు. నిజానికి యాప్ చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అందులో ప్రచురణకు, అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, ప్రశంసలు పొందడానికి బాగుంటుంది కాబట్టి రాయాలనే తపన ఉన్న వాళ్ళకు ఒక గొప్ప వేదిక అనుకున్నారు చాలామంది. అయితే నిర్వాహకులు మాత్రం పూర్తిగా దాన్ని ఒక అసహ్యకరమైన వేదికగా మార్చేశారు. ఇక ఇంత ఒక ఒక ఆందోళనకరమైన విషయం ఏంటంటే, టీనేజ్లో ఉన్న అంటే టీనేజర్స్ ఎవరైనా ఆ యాప్ చూస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా భ్రష్టు పట్టిపోతారు, పాడైపోతారు. పెళ్ళైన మహిళలు, యువకులు ఒకరని కాదు, అది గౌరవంగా రచనలు చేసుకునే వారి వారు నిలవలేని ప్రదేశంగా వేదికగా ఇప్పుడు అది అయిపోయింది. మరి ఆ బూతు సాహిత్యాన్ని అరికట్టే అధికారము, అవకాశం అడ్మిన్ చేతిలో ఉన్నా కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు అంటే కావాలనే అది తెలిసే ప్రమోట్ చేస్తున్నారా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. ఇక్కడ కథలు ఏ స్టాండర్డ్లో ఉంటాయో మచ్చుకి ఒక స్క్రీన్ షాట్, ఒక మచ్చుకి ఒకటి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అన్నా చెల్లి మధ్య చాట్ అంట, ఒకసారి మీరు చూడండి. దీని ప్రమోటర్స్ ఎవరు, పెట్టుబడిదారులు ఎవరో ముందే చెప్పాను. అంటే కేవలం కావాలని ఇక్కడ ఉన్న పిల్లలని నాశనం చేసే ఉద్దేశంతో, వాళ్ళను పక్కదారి పక్కదారి పట్టించే ఉద్దేశంతో, కొందరి జీవితాలను ఆడుకునే ఒక దురుద్దేశంతో ఈ యాప్ నడుస్తుంది అనేది, దాని వెనుక కుట్ర అనేది మాత్రం స్పష్టమవుతుంది. చూసిండ్రు కదా, ఇంత అన్నా చెల్లి మధ్య చాట్ అది చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.